హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, రైల్వే ఉద్యోగులకు భారీ గుడ్ న్యూస్. పండగ వేళ రైల్వే ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం అయితే భారీ గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. పండగ వేళ రైల్వే ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్ చెప్పింది. దేశంలోని రైల్వే శాఖ ఉద్యోగులకు బోనస్ ప్రకటించింది. ప్రభుత్వం తాజా నిర్ణయంతో రైల్వే శాఖలోని పదకొండు పాయింట్ డెబ్బై రెండు లక్షల మంది ఉద్యోగులకు బోనస్ దక్కనుంది. ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన ఇవాళ అక్టోబర్ మూడు కేంద్ర కేబినెట్ భేటీ జరిగింది. ఈ భేటీలోని రైల్వే ఉద్యోగులకు బోనస్ ఇవ్వాలనే ప్రతిపాదనలు మంత్రి మండలి గ్రీన్ సిగ్నల్. పండగ సందర్భంగా రైల్వే ఉద్యోగులకైతే కేంద్రం భారీ గుడ్ న్యూస్ చెప్పింది. మంత్రిమండలి కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.